చన్నందవ అందవ స్వామినే నమః. గుణస్వామినే నమః. సనాతనాయ నమః. అనంతయుక్తాయ నమః. క్షోభ శ్రీమాత్రే నమః. ఎస్ఆర్పురం వల్లి దేవసేన సమేత శరవణభవ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం ప్రతిష్ట రెండు వేల ఇరవై మూడో సంవత్సరం జూన్ పన్నెండవ తారీఖు జరిగింది. పదకొండు పన్నెండు ప్రతిష్టాపన కార్యక్రమం. ఎందుకు ఈ ఉద్దేశం వచ్చిందంటే చుట్టుపక్కల సంతానం లేని వాళ్ళు, వివాహం లేని వివాహం కాని వాళ్ళు, అలాగే గ్రహ దోషాలతో ఇబ్బంది పడిన వాళ్ళు, ఆరోగ్యరీత్యా ఇబ్బంది పడుతున్న వాళ్ళకి చూసి అయితే ఎన్ఏడి కానీ, లేకపోతే శారదాపీఠం చిన్నముషిన వాడి దగ్గర కానీ, లేకపోతే తదుపరి ఇలా వెళ్తూ ఉన్నారు. ఆ యొక్క ఆలోచన శక్తితో విధానంతో ఈ యొక్క సుబ్రహ్మణ్య స్వామి ఆలయం తెస్తే బాగుందని చాలామందిని అడిగాను. అడగడంతో వాళ్ళు శక్తి లేదు, సామర్థ్యం లేదన్నారు. అయితే మనమే పెడితే బాగుంటుందని చెప్పి ఈ యొక్క శ్రీకారం చుట్టాను. చేసినట్టు మంగళవారం తెల్లవారు నాలుగు గంటల నుంచి అభిషేక కార్యక్రమాలు జరుగుతుంటాయి. ఈ అభిషేకానికి ప్రత్యేకత ఉంది. ఎవరైతే క్షీరమండపాలు తెచ్చుకుంటారో వాళ్ళ చేతుల మీద వాళ్ళు స్వయంగా అభిషేక అభిషేకాలు చేసుకోవచ్చు. చేసుకున్న వాళ్ళకి కూడా చాలామంది రిజల్ట్ వచ్చింది. పద్దెనిమిది సంవత్సరాల నుంచి సంతానం లేని వాళ్ళకి విజయనగరం వాస్తవ్యులు ఆవిడ డిఐజీ గారు ఉంటారు, ఆవిడ కూడా సంతానం కలిగింది.
ఎస్ఆర్పురం సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి వచ్చామండి. స్వామివారి నూతనంగా చిన్న విగ్రహాన్ని ప్రతిష్ఠించారండి. చిన్నదని పెద్దని దేవుడు దేవుడే. అందుకు స్వామి స్వామివారిని దర్శించుకొని పూజా విధానం కోసం పంతులు అడిగి మన గారిని అడిగి తెలుసుకుందామండి.